అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. పుచ్చలపల్లి సుందరయ్య గారు అంటే ఒక జీవన విధానం. పుచ్చలపల్లి సుందరయ్య గారు అంటే ఒక సంస్కృతి. పుచ్చలపల్లి సుందరయ్య గారంటే ఒక నూతన జీవన విధానానికి శ్రీకారం చుట్టిన ఒక మహాశక్తి. ఈరోజు అంటే మే పంతొమ్మిదో తేదీ పుచ్చలపల్లి సుందరయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి గురించి మనం నాలుగు వాక్యాలు మాట్లాడుకుంటూ వారికి నివాళులర్పించడం ఎంతైనా సమంజసం. ఒక చిన్న పల్లెలో మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వ్యక్తి పట్టుదల, క్రమశిక్షణ, నిబద్ధత, అధ్యయనం, నియమవర్తనం, మానవతా దృష్టి, స్నేహశీలం, సమిష్టి దృక్పథం అంటే ఎంత ఎత్తుకు ఎదగవచ్చునో సుందరయ్య జీవితం స్పష్టం చేస్తుంది. సుందరయ్యలోని నాయకత్వ లక్షణాలు చిన్నంత చిన్నతనంలోనే ప్రస్ఫుటంగా కనిపించాయి. పుచ్చలపల్లి వెంకట సుందరరామిరెడ్డి కేవలం సుందరయ్యగా మారటం, దళితులను ఇతరులతో సమానంగా చూడటం, వారిని గ్రామస్తులు అంటరాని వారిగా చూసిన సందర్భాలలో నిరసన ప్రకటించటం, నిరాహార దీక్ష చేయటం, దళితుల ఆదరాభిమానాలను దండిగా సంపాదించటం వంటి పనులు ఆయన విద్యార్థి దశలోనే చేశారు. వలసాధిపత్య చిహ్నాలను గౌరవించినందుకు బావగారికి ఎదురు తిరిగి చదువుకు స్వస్తి చెప్పి బెంగుళూరు నుంచి స్వగ్రామం వచ్చేయటం, గాంధీ నెహ్రూ సభలు జయప్రదంగా జరగటానికి వాలంటీర్ల దళం నాయకుడిగా సహకరించటం, అమీర్ హైదర్ ఖాన్ని కలుసుకోవటం వంటి ఘట్టాలు సుందరయ్య నడవడికలోని నిజాయితీని, ప్రజా సేవానురక్తిని, గుండె దిటవును, నిర్మాణ దక్షతను పట్టిస్తాయి. అవిభక్త మద్రాసు రాష్ట్రంలోని ఆంధ్ర ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీ నిర్మాణం, మద్రాసులో కార్మిక రక్షణ సమితిని ఏర్పాటు చేయటం, జయప్రకాష్ నారాయణ్, నరేంద్రనాథ్, యూసఫ్ మెహరానీ, అచ్యుత్ పట్వర్ధన్, ఈఎంఎస్ నంబూద్రిపాద్, దినకర్ మెహతా వంటి నాయకులతో చర్చలు జరపడం, దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ నిర్మాణంలో అద్వితీయమైన పాత్ర పోషించడం, ఇరవై ఒకటి సంవత్సరం నాటికే కేంద్ర కమిటీ సభ్యుడి కావటం సుందరయ్య నాయకత్వ లక్షణాలకు ఒక ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. సుందరయ్య రాజకీయ సిద్ధాంతాలకు, వ్యూహాలకు ఇప్పుడు విలువ అంతగా లేకపోవచ్చు. ఆయన ఆర్థిక సూత్రాలు ఇప్పుడు చెల్లకపోవచ్చు. అధికారంలో ఆయన ఎన్నడూ ఉండకపోవచ్చు. మంత్రి పదవులు అధిష్ఠించి ఉండకపోవచ్చు. ప్రభుత్వ నిర్వహణలో పరిచయం లేకపోవచ్చు. కానీ రాజకీయం అంటే ఏమిటో, రాజకీయ నీతి, రాజకీయ నియమాలు అంటే ఏమిటో, మానవీయ దృక్పథం అంటే ఏమిటో సుందరయ్య రాజకీయ జీవితం మనకు స్పష్టంగా చెబుతుంది. దేశంలో ప్రస్తుతం నెలకొన్న ఉన్న రాజకీయ పరిస్థితుల్లో రాజకీయవాదులు సుందరయ్య జీవిత చరిత్ర చదవటం ఒక చారిత్రక అవసరం. దేశంలోని రాజకీయ నాయకులందరికీ సుందరయ్య జీవితం ఒక అనుసరణీయం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన రాజకీయ నాయకులను, భావి రాజకీయవాదులను సుందరయ్య స్ఫూర్తి ముందుకు నడిపించగలిగితే విలువలతో కూడిన రాజకీయాలు పునఃప్రతిష్ఠ జరుగుతుందని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈయన సుందరయ్య గారు నెల్లూరు జిల్లా అలగానిపాడు, కోవూరు తాలూకా ఒక చిన్న కుగ్రామమైన అలగానిపాడులో పుచ్చలపల్లి వెంకటరామిరెడ్డి శేషమ్మ దంపతులకు ఆరవ సంతానంగా జన్మించారు పుచ్చలపల్లి వెంకట సుందరరామిరెడ్డి. మే ఒకటవ తేదీ అంటే మన సుందరయ్య గారు పంతొమ్మిది వందల పదమూడులో జన్మించారు. ఆయన మే ఒకటో తేదీ ఆయన పుట్టినరోజు కా కావటం కాకతీయులమే అయినా అది ప్రపంచవ్యాప్తంగా శ్రామిక వర్గానికి, కష్టజీవులకు చాలా ప్రత్యేకమైన ప్రియమైన మే దినోత్సవం. శ్రామిక వర్గానికి భారతదేశంలో అన్యులెవరూ చేయనంతటి సేవను, శాస్త్రీయమైన మార్క్సిజం సైద్ధాంతిక ప్రాతిపద సమరశీలతను నేర్పిన సుందరయ్యగా ఆయన దాదాపు అరవై సంవత్సరాల జీవన ప్రస్థానం మాత్రం కాకతీయులం కాదు. సుందరయ్య ఆత్మకథ విప్లవ పదంలో నా పయనం చదివిన వారికి తాను భవిష్యత్తులో కమ్యూనిస్టు పార్టీలో కష్టజీవుల ఉద్యమంలో అన్యన్య సామాన్యమైన పాత్ర నిర్వహించవలసి ఉన్నదన్న స్పృహతో ఒక్కొక్క ఇటుకని చేర్చి భవంతిని నిర్మించుకున్నట్టు ఆయన ప్రతి చర్య, ప్రతి అడుగు వేశారని అనిపించటంలో అతిశయోక్తి లేదు. అంతేకాకుండా ప్రజా వైద్యశాల స్థాపించి సామాన్య ప్రజానీకానికి వీలైనంత తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించే దృక్పథంతో ఏర్పాటు చేసి వైద్య సేవా రంగంలో ఒక కొత్త ఒరవడి సృష్టించిన ప్రఖ్యాత ప్రజా వైద్యులు డాక్టర్ పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి వీరి తమ్ముడు. వారిది భూస్వామి కుటుంబం. ఆ ప్రాంతంలో బాగా పలుకుబడి కలది. అయినప్పటికీ కూడా అన్నదమ్ములు ఇరువురు కూడా పేదల కోసం, శ్రామికుల కోసం, కష్టజీవుల కోసం నిరంతరం శ్రమపడిన అసలు సిసలైన మానవీయత వాదులు వారు. ఈరోజు అంటే మే పంతొమ్మిదవ తేదీ వారి వర్ధంతి సందర్భంగా మనం వాక్య నాలుగు వాక్యాలు మాట్లాడుకుని వారికి నివాళులు అర్పించడం ఎంతైనా సమంజసం. కాబట్టి వారి జీవితం నిజానికి జీవితం జీవించటానికి కాదు, జీవితం అనేది ఒక కర్తవ్యం అనే ఒక నానుడికి ఆయన జీవితం మనకు ఆదర్శంగా నిలుస్తుంది. ఆయన సూత్రాలు, ఆయన విధానం, ఆర్థిక విధానం, ఆయన జీవన విధానం మనం పాటించగలిగితే కొత్త ప్రపంచాన్ని, కొత్త రాష్ట్రాలని, కొత్త విలువల్ని మనం చూడగలగము. అలా చూడగలిగే శక్తి కేవలం పుచ్చలపల్లి సుందరయ్య గారి సిద్ధాంతాలకి, ఆయన జీవితానికి మాత్రమే ఉంది. ఇప్పటికైనా సరే ఆయన జీవితాన్ని అందరూ అధ్యయనం చేయగలిగితే మనం ఒక కొత్త సమాజాన్ని సృష్టించుకోగలం. ఈరోజు వర్ధంతి సందర్భంగా నాలుగు వాక్యాలు మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. అందరికీ నమస్కారం. Nellore Prime TV నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మిత్రులకు కూడా విషయం తెలపండి. నమస్తే, మీ ఈతకోట సుబ్బారావు.